మూవీలో ఈ మూవీలో ఒక హీరోకి ముగ్గురు అమ్మాయిలు, ఒక హీరోకి ముగ్గురు అమ్మాయిలు. ఆ ముగ్గురు అమ్మాయిలు మా హీరోని ఇష్టపడ్డారు, మా హీరో ఇష్టపడలే. ఈ ముగ్గురు ఇష్టపడ్డారంటే మా హీరో రేంజ్ ఏందో మీరు అందరు తెలుసుకోవాలి. జై ప్రభాస్.
ప్రభాస్ రాజు
బ్రో, ప్రభా ప్రభాస్ అన్న మారుతికి ఛాన్స్ ఇచ్చాడు కదా, మారుతి నిలబెట్టుకున్నాడు ఆ పేరు.
కాదు,
కాదు, ఇంటి అడ్రస్ చెప్పిండు కదా, నచ్చకపోతే ఇంటికి రమ్మని. నచ్చకపోతే మా ఇంటి అడ్రస్ ఇస్తాను కదా మారుతి.
నచ్చలేదని
Blockbuster movie, background music next level అన్న.
నో తొడగొట్టి చెప్తున్నాం బ్లాక్ బస్టర్.
ముగ్గురు హీరోయిన్లు అయితే నెక్స్ట్ లెవెల్.
కొంతమంది నెగిటివ్ లాగ్ ఉంది, త్రీ అవర్స్ అవసరం అది ఇది అంటారు, ఏం చెప్తారన్న?
బాక్స్ ఆఫీస్ షేక్ కావాలి సంక్రాంతికి
చెప్పినోడు రండా, చెప్పినోడు పాసి రండా.
ఇంకొకటి ఇంకొకటి ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, ముగ్గురు హీరోయిన్లు ఏమాత్రం వాడుకోలేదు అంటున్నారు.
అన్న. ఒక హీరోయిన్ అయితే కిరాకుందా అన్న.
బ్రో బ్రో ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు కదా, ముగ్గురు హీరోయిన్లు పెద్ద ఏం వాడుకోలేదు, అనవసరంగా పెట్టారు అంటున్నారు.
సామాన్లు వాడుకున్నాం చాలు మాకు, మాకు చూసుకున్నామంటే చాలు మాకు.
మాళవిక నెక్స్ట్ లెవెల్ అన్న. ఏమనుందా బాబా, సరిపోయిందన్న హీరోయిన్.
మేము అనుకున్నది మాకున్న హీరోయిన్లు మాకు అవసరం లే, మా దేవుడు మాకు కావాలా, మా దేవుడు మాకు కావాలా.
ఎలా ఎలా ఉంది ప్రభాస్ అన్న వింటేజ్ కామెడీ ఎలా అనిపించింది?
సాంగ్స్ అయితే బాగున్నాయన్న.
వేరే లెవెల్, వేరే లెవెల్. సినిమా చూస్తుంటే నాయనమ్మ ఎమోషన్ కి ఇగో ఇగో ఇట్లా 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 ఎంటికలు లేస్తున్నాయి ఇట్లా నాయనమ్మ ఎమోషన్. మా అన్నకి ఎమోషన్స్ పెట్టకండి నాయన,
గ్రాఫిక్స్ అయితే ఏమనుందా,
కొంతమంది
మా అన్న ఏడుస్తుంటే చూడలేకపోతున్నాం, మేము ఏడవలేకపోతున్నాం.
సూపర్ డైరెక్షన్ గ్రాఫిక్స్ అయితే.
బ్రో కొంతమంది నెగిటివ్ చేసే వాళ్ళకు మూవీ ఫ్లాప్ అనే వాళ్ళకి ఏం చెప్తారు?
ఎవరు చెప్పినా మొత్తం బ్లాక్ బస్టర్.
గుద్ద కోసి గద్దకేస్తాం, గుద్ద కోసి గద్దకేస్తాం.
ఒక్క టికెట్ వెయ్యి రూపాయలు పోతుందన్న.
నడు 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 నడు.
Super super
monster monster
అన్న ప్రసాద్ వద్దు, సింగిల్ స్క్రీన్ మాత్రమే చూడండి.
అదే
అప్పుడే కిక్కు. పేపర్ లేకపోతే సినిమా బొక్క.
బొక్క అంతే,
పేపర్లు ఉండాలా, షర్ట్లు ఎగరాలా, అప్పుడే సినిమా కిక్ వస్తుంది.
అప్పుడు కిక్ ఉంటది.
ఎలా ఎలా చేశాడు ప్రభాస్ అన్న?
అన్న అదిరిపోయింది సినిమా, ఒక రేంజ్. రాజా సాబ్ అంతే. రేపు ఆఫీస్కి వెళ్ళట్లా, రెండో షో.
రేపు కూడా రెండో షో సినిమా.
పండగ పండగ రాజస పండగ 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 ప్రభాస్ పండగ పండగ పండగ.
ఎలా ఎలా చేశాడు ప్రభాస్ అన్న, ఎలా ఉన్నాడు?
బాగుంది ఆ డైలాగ్ బాగుంది. ఏందిరా మీ గోల? ఆ పుట్టలో చేపడితే కుట్టడానికి నేనేమన్నా చీమనా? రాక్షసుని దద్దరిల్లి పోతుంది బాక్స్ ఆఫీస్ మొత్తం.
కాదు మా మారుతి నిలబెట్టుకున్నాడా ఇచ్చిన ఛాన్స్?
నిలబెట్టుకున్నాడు.
ఎలా ఎలా
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఒక హాలీవుడ్ సినిమా చూపించిండు మారుతి గారు. మా ప్రభాస్ అన్న వామ్మో కిస్సులు రా నాయన. ఒకప్పుడు సలారు ఆదిపురుష్ ఆ సినిమాలు వేరు, ఈ సినిమాలో ఒక బుజ్జిగాడు, ఒక మున్న, ఒక ఈశ్వర్. అప్పుడు డార్లింగ్ అంటే బుజ్జిగాడు సినిమాలో ఆ డార్లింగ్ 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 ఆ డార్లింగ్ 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 అని ఆ ముద్దులు ఇచ్చుకుంటా ఆ రొమాన్స్ చేసుకుంటా వామ్మో అన్న ఒక్క సీన్ ఉంటుంది అన్న, మల్లివిక మోహను ఆమె నడుము నుంచి వాటర్ వస్తూ ఉంటే నడుము పట్టుకొని ఒక్క లవ్ బయట ఇస్తాడన్నో ఆ షాడుకు చాలా టికెట్ మొత్తం పెట్టొచ్చు. కానీ ప్రభాస్ అని కొత్తగా అంటే నేను సలార్ సినిమా ఇచ్చిన యాక్షన్ సినిమా ఒక లవర్ బాయ్, ఒక క్యూట్ బాయ్, ఒక హార్ట్ బాయ్, అలా ఇది కదా మనకు కావాల్సిందే, ఇది కదా మనకు కావాల్సిందే. మా ప్రభాస్ అని చూడాలి అన్నా. నేనేదో చికెన్ మామూలు బిర్యానీ తిన్నానా కానీ దమ్ బిర్యానీ తినిపించినా ప్రభాస్ అన్న, ప్రభాస్ అన్న ఇది అన్న కంటెంట్ ఇది. నేను హర్రర్ అంటే సినిమా హర్రర్ అనుకున్నా, ఒక కాంచనా, మసూదా అండ్ మన ఈ సినిమా ఉంటుంది అన్న, ఏ సినిమా పనికిరా అన్న, ఇది వేరే లెవెల్ హర్రరు. కాంచనా అరుంధతి పక్కకు దోష పడేసి వేరే లెవెల్ హర్రరు సినిమా అంటే ఇది. ప్రభాస్ని ఎలా చూడాలో చూస్తారు, కానీ రొమాంటిక్ సాంగ్ ఉంటుందన్న. ముగ్గురు ఇలా ఇలా నడుచుకునే పోతారు, గట్టిగా ఉంటారన్న ముగ్గురు హీరోయిన్లు. కానీ రొమాన్స్ మాత్రం వేరే వాళ్ళు. Boom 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 మామూలు ముద్దులు మామూలు ఏడో ఒకటే భయ్యా, వెయ్యి కోట్లు పక్క కింద మీద ఊపు ప్రభాస్ అన్న తోపు.
వచ్చేసి ఇప్పుడే ప్రీమియర్ చూసి వచ్చేస్తున్నాము. చాలా బాగుంది. నానమ్మ సెంటిమెంట్ ఒకటి, ఇంకోటి బ్యాక్ టు పెవిలియన్ లాగా ప్రభాస్ టైమింగ్స్ కామెడీ చాలా బాగుంది సినిమాలో. సో ముగ్గురు హీరోయిన్స్ని కరెక్ట్గా ప్లేస్ చేశాడు. అండ్ సినిమా ఓవరాల్గా ఓకే, గుడ్, బాగుందండి. సెకండ్ హాఫ్ కంటే ఫస్ట్ హాఫ్ బాగుంది. సెకండ్ హాఫ్ కొంచెం మధ్య మధ్యలో ల్యాగ్ చేసినట్టుంది, ఎందుకంటే వన్ అవర్ ట్వంటీ మినిట్స్కు ఇంటర్వెల్ పడ్డ తర్వాత సెకండ్ హాఫ్ ఎక్కువ ఉందన్నమాట. కొంచెం సీన్స్ ల్యాగ్ చేసినట్టు అనిపించింది, personal opinion. So overall cinema is good. Prabhas comedy timings కోసం సినిమా చూడొచ్చు, చాలా బాగుంది. ప్లస్ నానమ్మ సెంటిమెంట్ ఒకటి, హీరోయిన్స్ యాక్టింగ్ కూడా బాగుంది, సాంగ్స్ కూడా మ్యూజిక్ కంపోజింగ్ బాగా చేశాడు.
అన్న డైనోసార్ కొడితే మొసలు ఎక్కడ ఉంటుంది అన్న, తొక్కి కాలు నరికేస్తాడు. పోదా నడిచండి, పిల్ల నెంబర్ సెవెంటీన్ పోదా నడిచండి, ఇట్టని చెప్పి పెద్ద నడిచండి,
బ్లాక్ బస్టర్
నడిచండి. ఇంకా
ఎలా ఉంది బ్రో?
సూపర్ సూపర్ వాడేసిండు మా కూడా అయితే
Okay, thank you.
పోతున్నాం. మిల్లన్న సెవెంటీన్ అన్న చెప్తున్నాం, హిట్ అంటే హిట్ అంతే, పండగ అంతే, రాజాసాబ్ పండగ అంతే.
Okay,
cinema చూసి మాట్లాడమని ఫస్ట్, సినిమా చూసి మాట్లాడమని ఫస్ట్. రేపు పొద్దున్న మార్నింగ్ అవుతుందా, ఓవర్ ఏం లేదు, కరెక్ట్గా ఉండి అన్ని అన్ని దేనికది ఇచ్చి వాడేసారు అది అంతే, ఇంకేం చెప్పలేము.
fightings over ఉన్నాయి అంటున్నారు. Okay, thank you.
ఎలా ఉంది రాజాసాబ్?
అన్న రాజసాబ్ రాజసాబ్ లాగానే ఉంది. ఆ, నిజంగా చెప్తున్నా, తెలుగులో ఒక హాలీవుడ్ మూవీ చూసినట్టు అనిపించింది. గ్రాఫిక్స్ అయినా చాలా మంది అంటారు అరే బోర్ ఉంది అది ఉంది అని. ఫ్యామిలీతోని Sankranti winner after long time ఒక ప్రభాస్ అన్న వింటేజ్ ఏదంటే బుజ్జిగాడు అన్ని కామెడీ సీన్స్ చెప్తే మిక్సప్ కొడితే ఇది ఫిలిం అన్న అల్టిమేట్ ఉంది. ఇంకా ఒక్కటే మాట చెప్తున్నా, బాలీవుడ్ మా ప్రభాస్ అన్న జోకర్ వచ్చిన బ్లాక్ బస్టర్ రా. ఇక కా- కాన్స్ అంతా పిట్టా మిట్టా చూసుకొని చదువుకోవాలి.
చెప్పండి చెప్పండి ఇంకా చెప్పండి.
ఇంకా అంతే అన్న, అల్టిమేట్ చాలా బాగుంది ఫిలిం. గ్రాఫిక్స్ అయితే చాలా బాగుంది అన్న. ఇంటర్వెల్ సీన్ అయితే ఇంకా బాగుంది. హాలీవుడ్ లెవెల్ హ్యారీ పాటర్. ఒక్క డైలాగ్ అన్న.
అన్నా అన్నా మెగాస్టార్ అంటాం బాసు, మెగాస్టార్ అంటాం బాసు. ఏం యాక్టింగ్ చేసిండ్రా ప్రభాసు, ఏం యాక్టింగ్ చేసిండ్రా ప్రభాసు అన్నా. ఏం చెప్పాలన్నా అసలు గుడిలో దేవుడికి ఇస్తాం హారతి, దేవుడికి ఇస్తాం హారతి. ఏం సినిమా తీసినావు మారుతి, ఏం సినిమా తీసినావు మారుతి అన్నా. చెమటలు వచ్చేస్తున్నా అన్న, ఒక హాలీవుడ్ రేంజ్ మార్చేసిన. ఇంకోటన్నా గోదావరికి ఫేమస్ పులస, ఏం యాక్టింగ్ చేసిండ్రా మా ప్రభాస్ అన్న. ఒక్కొక్క సీన్ థియేటర్లో మాత్రం చినిగిపోయిందన్న. పేకాలో పెద్దది ఆశ మా ప్రభాస్ అన్నే. తెలుగు ఇండస్ట్రీకి బాసు మన ప్రభాసు అన్నా. ఒకటి చెప్తాను సీను, నేను హర్రర్ సినిమాలు చాలా చూసినా, కాంచన సినిమా అండ్ మన మసూదా సినిమా, వాటికి అమ్మ మొగుడన్న మన ప్రభాస్ అన్న. అసలు ఈ ప్రభాస్ అన్నని మనం సలార్ సినిమాల వేరే వేరే సినిమాలు చూసినాం, కానీ దీంట్లో ఏం రొమాన్స్ అన్న, ఒకటి కాదు రెండు ముగ్గురు హీరోయిన్లతో అన్న. వా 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 ఏం రొమాన్స్ అన్న. ఒకప్పుడు బుజ్జిగాడు, ఈశ్వరు, మున్న ఆ సినిమాలని బ్యాక్ ఇస్తే అన్న మిర్చి సినిమా అన్న.
బ్రో ఆ ముసలి ఫైట్ ఓవర్ ఉంది అంటున్నారు.
అన్న ముసలి బయట ఇట్లా తిప్పి కొడతాడన్న, దాని అమ్మ జీవితాన్ని మూలకు పడిపోతుందన్న. అంటే అలాంటి సీన్లు, అలాంటి సినిమా మనకు కావాలా. మా ప్రభాస్ అనేది ఒక రొమాంటిక్ బాయ్ లా మారుతి గారు చెప్పారు భయ్యా, ఎలా చూపించాలి అలా చూపించాడు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అన్న.
ఇంటి అడ్రస్ పెట్టాడుగా, స్వీట్ బాక్స్ తీసుకోపోతావా?
ఇంటి ఆట స్వీట్ బాక్స్ తీసుకొని పోతానా, మారుతి గారికి స్వీట్ బాక్స్ తీసుకొని పోతా. లేదయ్యా నేను మీ ఇంటికి వస్తున్నా, ర్యాపిడో బుక్ చేసిన అడ్రస్ కూడా పెట్టిండు, కొండాపూర్ ఫ్లాట్ నెంబర్ కూడా చెప్పిండు. వస్తున్నా కలుద్దాం, బ్లాక్ బాస్టర్ కొట్టినాం. పండగ పండగ సంక్రాంతి పండగ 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 రాయస పండగ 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 ప్రభాస్ పండగ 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 రాయస పండగ. జై ప్రభాస్, సంక్రాంతి విన్ను మా ప్రభాస్.
ఓకే.